హైదరాబాద్ మహానగరంలో బైక్ లేదా కార్ తీసి బయటకు వెళ్లడమే మన చేతుల్లో ఉంటుంది. తిరిగి ఎప్పుడొస్తామనేది మాత్రం మన చేతుల్లో లేదు. అంతకంతకు పెరుగుతున్న ట్రాఫిక్, రోడ్డు మీద ఏ వెహికల్ అయినా ఆగిపోయిందా ఇంకా అంతే సంగతులు. దీనికి తోడు వర్షం వచ్చిందంటే ఇక చెప్పాల్సిన పనే లేదు. వాహనదారుల తిప్పలు మామూలుగా ఉండవు. ఈ ట్రాఫిక్ నుంచి బయటపడాలంటే సైబరాబాద్ ట్రాఫిక్ విభాగం society for Hyderabad security council సహకారంతో ట్రాఫిక్ పల్స్ వ్యవస్థను తీసుకొచ్చింది. IT కారిడార్ను ఉద్దేశించి తీసుకొచ్చిన ఇది మంచి ఫలితాలనిస్తోంది. ఏ ప్రాంతాల్లో రద్దీ ఉందో గుర్తించే విధానం ఇప్పటికే అందుబాటులో ఉంది. దీనికి తోడు క్షేత్రస్థాయి సిబ్బంది ఇచ్చే సమాచారం 360 డిగ్రీస్ రేడియస్ కెమెరాల ఆధారంగా అంచనా వేస్తూ ఈ పల్స్ యాప్ ద్వారా అప్డేట్స్ ఇస్తారు. సైబరాబాద్ పోలీస్ వెబ్సైట్లోకి వెళ్లి సిటిజన్ సర్వీసెస్ విభాగంలో ట్రాఫిక్ బ్రాంచ్ ఎంచుకోవాలి. అందులో ట్రాఫిక్ పల్స్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేరుగా రిజిస్టర్ ఫ్రీ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి పేరు, ఫోన్ నంబర్, ఏ తరహా వాహనం, లేక ప్రజా రవాణాలో వెళ్తారా, ఏ మార్గంలో ప్రయాణిస్తారు, లేదా అన్ని మార్గాల్లో వెళ్తుంటారా అని ఆప్షన్స్ వస్తాయి. మన అవసరాలకు తగ్గట్టు ఆప్షన్లు ఇచ్చి రిజిస్టర్ చేసుకోవాలి. ఫోన్కు వచ్చే ఓటీపీ నమోదు చేస్తే చాలు. ఆ తర్వాత వాట్సాప్కు రియల్ టైంలో అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మన టైంని తినేస్తున్న ట్రాఫిక్ నుంచి పల్స్ ఖచ్చితంగా మనల్ని బయటపడేస్తోంది.